శారదను చంపడానికి భూమి, రత్న ఇద్దరు ముగ్గురు కలిసి వస్తారు కదా. ఈలోపు భూమి లోపలికి వస్తుంది. ఇక వెంటనే అక్కడ తన కొంగు కనబడేసరికి ఎవరు మీరు అని చెప్పేసి వెంటనే అనేసరికి అపూర్వ షాక్ అయిపోతుంది. ఎవరు పర్ద చాటుకుంది, ఎవరు బయటికి రండి అంటుండగా ఇక అపూర్వ నేనని తెలిస్తే ఇక నిజం బయటపడిపోతుంది అని చెప్పేసి బయటికి వస్తావా లేదా అని గట్టిగా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది భూమి. వెంటనే భూమి అపూర్వను చేపట్టుకొని బయటికి లాగడానికి సమయంలో ఆ పర్ద చుట్టూ చుట్టుకుంటుంది. ఏయ్ బయటికి రా అని అంటుండగా బయటికి రాకుండా వెంటనే మార్క్స్ పెట్టుకుంటుంది. నువ్వు ఇలా కాదు, మర్యాదకు చెప్తూ బయటికి రావట్లేదు కదా, నీ సంగతి చెప్తానే అక్కడున్న కర్ర తీసుకుంటుంది. వస్తావా లేదా అని చెప్పేసి అపూర్వను ఆ కర్రతో చితకబాతూ ఉంటుంది. ఇక అపూర్వ మాత్రం బయటికి రాకుండా రత్నకు సైగ చేస్తుంది. ఇక ఇక్కడ మాత్రం గగన్ డబ్బుల కోసమని భూమి కోసం ఎదురు చూస్తుండగా ఇంకా రావట్లేదు అని చెప్పేసి మెంటల్ది అని వెంటనే అక్కడి నుంచి భూమిని చీడమాట తిట్టడానికి కోపంగా వస్తూ ఉంటాడు. ఈలోపు రత్న ఉన్నో ఇంకో వార్డ్ బాయ్ వెంటనే భూమిని వచ్చి అటు ఇటు చేతులు పట్టుకుంటారు. ఎవరు మీరు, ఎవరు, ఏయ్ ఎవరు ఎవరు అని చెప్పేసి విధంగా అంటుండగా వెంటనే అక్కడి నుంచి అపూర్వ తప్పించుకుంటుంది. అలా బయటికి వెళ్తున్న సమయంలో గగన్ ఎదురు పడతాడు. అమ్మో వీనికి ఎదురు పడితే ఈరోజు నా ప్రాణాలు పోయినట్టే అని వెంటనే అక్కడి నుంచి తప్పించుకొని వెళ్తుంది. ఈలోపు భూమిని తోసేసి వెంటనే రత్న ఉన్నో వార్డ్ బాయ్ అక్కడి నుంచి పారిపోతారు. ఏ మెంటల్ ఎంతసేపు అని అంటుండగా భూమి కింద పడిపోతుంది. ఏం జరిగింది అంటుండగా ఎవరో తెలియదు బావా, నేను వచ్చేసరికి ఈ పర్ద చాటుగా ఉన్నారు, అసలు ఎవరని కూడా అర్థం కాలేదు, కాకపోతే ఏదో చేయడానికైతే ఇక్కడికి వచ్చారు. ఏంటి అవునా? అవును బావా, అసలు ఎవరనేది తెలియదు, ఒక సిస్టర్ నన్ను గట్టిగా పట్టుకుంది, మార్క్స్ పెట్టుకుంది, ఇక్కడి నుంచి పారిపోయింది అనేసరికి ఇదంతా ఆ అపూర్వ కావచ్చు, ఎందుకంటే ఎలాగైనా నువ్వు ఇంట్లో అడుగు పెట్టినందుకే కదా ఇదంతా జరుగుతుంది. బావా మళ్ళీ పదే పదే అదే మాట అనకు, అసలు ఎవరనేది తెలియదు, ఇదంతా ఎవరో తెలియాలంటే సీసీ కెమెరాల ద్వారా నిజం బయటపడుతుంది, ఎవరో చూద్దాం పదా అని చెప్పేసి వెంటనే సీసీ కెమెరాల దగ్గరికి వెళ్తారు. కాకపోతే అక్కడ సీసీ కెమెరాల్లో రికార్డ్ కాదు, కరెంటు పవర్ పోవుట్లా వెంటనే రికార్డ్ కాకుండా అయిపోతుంది. ఎవరో తెలుసుకోవాలి బాబా అని చెప్పేసి విధంగా అంటుండగా, అమ్మ మహాతల్లి, ఈరోజు మా అమ్మ కారణం నువ్వే, చావుతో పోరాడుతుంది ఈరోజు మా అమ్మ, హ్యాపీగా ఉన్నామో లేమో అన్నట్టు ఉన్నాం, మా జీవితంలో ఎప్పుడు నువ్వు అడుగు పెట్టావో ప్రతి ఒక్కటి చావుతో పోరాడుతున్నాం అని విధంగా అంటూ ఉంటుంది. ఈలోపు అపూర్వ ఇద్దరు కలిసి బయటికి వెళ్తారు. చ ఒక్క నిమిషం అయితే అది నా చేతిలో చచ్చేది. భూమి అబ్బా ఎన్ని దెబ్బలు కొట్టింది, దాని చేతిలో ఇరిగిపోను ఇంతగా కొట్టింది, అది ఒళ్ళు మొత్తం ఊనమైంది.
శారద ఈసారి వదిలిపెట్టుకున్నా కానీ మళ్ళీసారి ఎట్టి పరిస్థితితో నేను వదిలిపెట్టను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఇక అది దాని ప్రాణాలు బయటపడ్డంత లోపము దాని ప్రాణాలు ఎలాగైనా గాల్లో కలపాలి. నిజం బయటపడితే అరుక్షణం బావ నన్ను భూమి మీద ఉండనివ్వదు. అక్కని చంపింది నేనని ఆ వీడియో కూడా బయటపడకుండా చేయాలి. ఎలాగైనా సరే ఆ వీడియో మన చేతికి దొరకలేదంటే ఆ ఇంట్లోనే ఖచ్చితంగా ఉన్నది. ఆ వీడియో భూమి చేతిలో పడముందుకే మనం ఎలాగైనా ఆ వీడియో కెమెరాని తీసుకోవాలని చెప్పేసి అంటుండగా ఇప్పుడు ఎలా అమ్మా, ఆ ఇంట్లో నేను ఆ ఇంట్లో అడుగు పెట్టే సిచ్యువేషన్ లేదు, ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది కదా. భూమి ఆలోచిస్తుంటుంది, నాకు తెలిసి అపూర్వే వచ్చినట్టుంది అని చెప్పేసి వెంటనే ఇంటికి వెళ్తుంది భూమి. అపూర్వ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఇక శరత్చంద్ర అందరు కలిసి హాల్లోకి వస్తారు. అసలు నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టే అధికారం నీకు లేదు, ఎందుకొచ్చావు అడుగు అని చెప్పేసి మీరేనంటుండగా, ఎందుకొచ్చావు భూమి, ఎందుకా? ఈ అపూర్వ శారదను చంపడానికి వేషం వేసుకొని వచ్చింది. ఏం మాట్లాడుతున్నావు? శారదను చంపడానికి మాకేం అవసరం? ఏం అవసరమో ఇక నువ్వు పిలిచి అడుగు అని చెప్పేసి అంటుండగా అపూర్వ అని పిలిచిన తర్వాత అపూర్వ హాల్లోకి వస్తుంది. ఏంటి బావా, ఏంటి, ఎందుకు అడుగు పెట్టావు? ఓహో, మీ అత్తయ్యని బ్రతికించడానికి డబ్బుకొచ్చావా? అబ్బా, ఏమన్నా నాటకం ఆడుతున్నావా? మా అత్తయ్యని చంపడానికి మారు వేషంలో రాలేదా? ఏం మాట్లాడుతున్నావు భూమి, నాకేం అవసరం మీ అత్తయ్యని చంపడానికి? మార్క్స్ పెట్టుకొని నువ్వు వచ్చావని నాకు బాగా తెలుసు అపూర్వ. ఇక నీ వేషాలు నాన్న నమ్ముతాడేమో కానీ నేను నమ్మను. భూమి, నోరు బాగా జారుతున్నావు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. లేదు నాన్న, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. తన గురించి నిజం బయటపడ్డ రోజు నీకు ఏంటనే తెలుస్తుంది. ఏంటి బావా, ఈ భూమి వచ్చి ఇలా మాట్లాడుతుంది? నేను అసలు శారదని ఎందుకు చంపాలనుకుంటున్నా? నాకేం అవసరం? భూమి, నా మీద నింద వేయకు. నీ నాటకాన్ని ఏదో ఒక రోజు ఆ దేవుడే ఏదో రూపంలో బయట పెడతాడు, అప్పుడు నాన్న తెలుసుకుంటాడు. కానీ నువ్వు వచ్చావని సాక్ష్యంతో పాటుగా నేను మళ్ళీ వస్తాను అపూర్వ. ఇంకొకసారి నీ నిజం బయటపడ్డ తర్వాత మరుక్షణం నేను మాత్రమే నీ ప్రాణాలు తీస్తానని వార్నింగ్ ఇచ్చి భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అపూర్వ నా గురించి తెలుసుకుందా భూమి అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? సీసీ కెమెరాల ద్వారా మళ్ళీ నిజం బయటపడుతుందా? భూమి రియాక్షన్ మళ్ళీ శోభచంద్రగా మారి ఇక చితకబాతూ ఉంటుందా అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా లైక్ కొట్టండి.